మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పహల్గామ్ ఉగ్రవాద చర్య తర్వాత జరిగిన సిచ్యువేషన్ మన భారతదేశంలో చూస్తుంటే భారతదేశం ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ 1 శక్తిగా మనకు కనిపించింది. ఈ రోజు కానీ ఈరోజు మనం చూస్తుంటే ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మన స్ట్రాటజిక్గా అంటే Indian army, Indian defence, Indian army, navy, air force, అలాగే గూఢాచార్య వ్యవస్థ, సశస్త్ర బల సేనలు కానీ, బిఎస్ఎఫ్ కానీ అన్నీ కలిపి ఒక తాటి మీదకి వచ్చిన తర్వాత దాన్ని నరేంద్ర మోడీ గారు సమయంగా ఏ విధంగా పంపించారు, ఏ విధంగా మనం చూసామంటే అన్నీ చూసాం. మనం చూసిన తర్వాత చూస్తే ఇప్పుడు మొన్న 3 రోజులు లగాతార్ కంటిన్యూ మనకి ఫైరింగ్ జరిగింది. ఆ ఫైరింగ్లో ఎక్కువ ఇంత మునుపు అయితే మనకి యుద్ధం ఎలా జరిగేది అంటే డైరెక్ట్గా మనం వాళ్ళు మనము తారసపడి కొట్టుకోవడం కానీ, లేకంటే వాళ్ళ సైనిక దీని మీద మనం మన సైనిక దీని మీద కానీ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు చూస్తుంటే మన యొక్క సైనిక శక్తి ఎంత ఇది ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉంది. ఈరోజు చూస్తే ప్రపంచ దేశాలే ముక్కునేసి వేలేసుకున్నాయి. ఎందుకంటే S-400 అంటే సుదర్శన్ చక్ర అంటాం మనం. రష్యా నుంచి అది మనకి తెచ్చాము. ఆ వ్యవస్థ ఈరోజు మనం 45 కోట్లు వేల కోట్లు 45,000 కోట్లతో మనం డీల్ చేసుకుని తెచ్చాము. అలాగే 3 వ్యవస్థలు వచ్చేప్పటికి ఇంకా 2 వ్యవస్థలు రావాల్సి ఉంది. ఈ 3 వ్యవస్థలను పెట్టుకొని మనం పంజాబ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్ ఏరియాలోని వాళ్ళ యొక్క మిజైల్స్ని ఆకాశంలోని చిత్తు చిత్తు చేసింది, పాకిస్తాన్ని దడ పుట్టించింది. ఈరోజు పాకిస్తాన్ కూడా ఈ యొక్క సిచ్యువేషన్ చూసి భయపడిపోయి దాయాది దేశం మన ప్రపంచంలోని కొన్ని దేశాలను కాలు మీద పడి బతిమాలను స్టార్ట్ చేసింది. ఏ రోజైతే ఆ 3 రోజులు కూడా వాళ్ళ ఎయిర్ బేసులు కానీ, అలాగే వాళ్ళ ఉన్న రహస్య స్థావరాలు కానీ, అలాగే వాళ్ళ సైన్యం మీద కానీ, అలాగే వాళ్ళ ఉగ్రవాదుల స్థావరాల మీద కానీ మనం ఏ రోజైతే అటాక్ చేసామో ఆ రోజు నుంచి వాళ్ళు భయపడి ఇంకా బతకడమే కష్టం అన్న సిచ్యువేషన్కి వచ్చారు. అక్కడి నుంచి వేరే వేరే దేశాలకు వెళ్ళి వేరే వేరేతో మాట్లాడి లాస్ట్కి మన డీజీఎం అంటే మన మిలిటరీ ఆపరేషన్స్తో మాట్లాడుకున్నారు లాస్ట్కి. అప్పుడు కానీ మనకి వాళ్ళ సిచ్యువేషన్ జరిగి ఇంకా ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అన్న సిచ్యువేషన్కి వచ్చిన తర్వాత మనల్ని బతిమాలడం మన కాలబేరానికి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు కనికరించి ఆ యొక్క సీజ్ ఫైర్కి ఒప్పుకోవడం జరిగింది. ఇప్పుడైనా సరే ఏదైనా కానీ ఫైరింగ్ కానీ చేస్తే మన పక్క కన్ను కానీ వాళ్ళు కానీ కన్నెత్తి కానీ చూసారంటే 100% పాకిస్తాన్ చాలా దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోద్ది. ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. అలాగే మనం వాళ్ళ నీటి వనరులు ఆపేసాము. అలాగే వాళ్ళ దగ్గర ఉన్న ఫేక్ ఎక్విప్మెంట్స్, అదే చైనా నుంచి కొన్న ఎక్విప్మెంట్స్ అవి కూడా మధ్యలో పడిపోయి మనం చూసాం, కొన్ని పేలకుండానే మన ఏరియాలోకి వచ్చి పడ్డాయి. అలాగే వాళ్ళ యొక్క ఫైటర్ జెట్లు కూలిపోయాయి, అందులో ఉన్న మనుషులు మనం పట్టుకొని ఉన్నాం. అంటే చూస్తే కాకావికలం అయిపోయింది. కాకావికలం అయిపోయి ఎందుకు పనిచేయని సిచ్యువేషన్ వెళ్ళిపోయింది. మందగాని చూస్తే మన సైనిక సిచ్యువేషన్ చూస్తే 2018 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు, ఏ నెల కానాలి, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇప్పటికప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ కానీ, అగ్ని, అలాగే తేజస్, ఎలాంటి ఎక్విప్మెంట్స్ మనం తయారు చేసిన బ్రహ్మోస్, ఒక్కొక్క మిసైల్ని చూస్తే ఎక్కడ కూడా ప్రపంచంలోనే మళ్ళీ మళ్ళీ వాళ్ళ కల్లోకి వెళ్ళే సిచ్యువేషన్లో మనం అలాంటి క్షిపణులు తయారు చేసి పెట్టాము ఈరోజు. అలాంటి సిచ్యువేషన్ ఈరోజు భారతదేశం నెంబర్ 1 టాప్ పొజిషన్లో ఉంది. ప్రపంచం కూడా ముక్కును వేలేసుకుంది. అమెరికా, చైనా కూడా ఇలాంటి ఎక్విప్మెంట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయా, made in India, made in Bharat అంటే మన భారతదేశం తయారు చేసినవి చాలా వరకు వాడారు. వాళ్ళకు కూడా డౌట్ వచ్చేసింది, భారతదేశం దగ్గర ఎంత సైనిక శక్తి ఉంది, ఇంత వెపన్స్, ఆధునాతికమైన వెపన్స్, ఆధునాతికమైన క్షిపణులు ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళకి రానున్న రోజులు దడపట్టుకుంది. ఈరోజు చైనా కూడా ఓ పక్క వణుకుతుంది. ఏంటంటే మన దగ్గర ఉన్న సిచ్యువేషన్ చూసి ఇప్పుడు S-400 చూస్తే సెకండ్కి 5 కిలోమీటర్ దూరంలో ఉన్న ఎలాంటి దాన్ని అయినా కొడుతుంది. ఇప్పుడు ఎంత ఫ్లైట్ మన వాళ్ళ దాయ దేశం క్షిపణం 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వచ్చినా కూడా మన 5 కిలోమీటర్ల ఫాస్ట్లో ఉన్న సెకండ్కి, అంటే మీరు అర్థం చేసుకోండి, వితిన్ చంద సెకండ్లో వాళ్ళ యొక్క క్షిపణులు నేల కూల్చింది. అలాగే వాళ్ళ యొక్క దేశంలోకి వెళ్ళి మన క్షిపణులు వెళ్ళి స్థావరాలన్నీ మొత్తం సరిపేసింది. అంటే దేశం మొత్తం కాకావికలం అయిపోయింది, మరీ దారుణమైన పొజిషన్కి వెళ్ళిపోయింది ఈరోజు పాకిస్తాన్. మళ్ళీ ఇంకొకసారి భారతదేశం పక్క కానీ భారతదేశ సైన్యం పక్క కానీ చూస్తే మళ్ళీ వాళ్ళకి అదే గతి పుడుతుంది. అందువల్ల ఉగ్రవాదులు మళ్ళీ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తే వాళ్ళు మొత్తం కుకట వేలుతో ప్రకటించేస్తారని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. ఈరోజు మన దేశానికి అంత సైనిక శక్తి, అంత సైనిక సంపత్తి, అలాగే అలాంటి ఆధునాతికమైన మన ఎక్విప్మెంట్స్, అడ్మినిస్ట్రేషను ఇవన్నీ కూడా మనం ఫస్ట్ నుంచి ఒకటికొకటి ఇప్పుడు ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ మంచి ఖర్చు పెట్టి బడ్జెట్లో సగభాగం డిఫెన్స్కి పెట్టి ఈ విధంగా తయారు చేయడం మనకి చాలా అదృష్టవంతం. ఈరోజు మనందరం కూడా చాలా గర్వించదగ్గం. అలాగే నరేంద్ర మోడీ గారికి, అలాగే సైనికులకి, సైనిక కుటుంబాలకి అందరికీ కూడా మనం సెల్యూట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మేము మాజీ సైనికులమి, మాకు కానీ అవకాశం వస్తే 10,000 మందితో మేము రెడీగా ఉన్నాము. ఒకవేళ కానీ యుద్ధమే కానీ స్టార్ట్ అయితే మేము కూడా వెళ్ళి యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నాము. ఇందులో ఇంకో విషయం ఏంటంటే Operation Sindoor అని చెప్పేసి ఇద్దరు మహిళల చేత కొట్టించారు. ఇద్దరు మహిళల చేత వెళ్ళి వాళ్ళ పాకిస్తాన్ నడిబొడ్డుకి వెళ్ళి వాళ్ళకి నరకం చూపించారు. అంటే భారతదేశ సైనిక శక్తి ఎలాంటిదో మీరు అర్థం చేసుకోగలరు. ఇకపై కానీ పాకిస్తాన్ కానీ ఎలాంటి చర్య కానీ తీసుకుంటే దాన్ని అంత ఈజీగా వదిలే ప్రసక్తే లేదు.